హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. ఈరోజు చందమామ కథల్లోని ఏడవ కథ కీలుగుర్రం గురించి చెప్పుకుంటాం. అనగనగా ఒక నవాబు. ఆ నవాబుకు ఒక్కడే కొడుకు, ఒక్కరే కూతురు. కొడుకు చాలా సాహసి, మిన్ను విరిగి మీద పడ్డా జంకేవాడు కాదు. పేరు ఫిరోజీషా. కూతురు చక్కని చుక్క, పేరు జహనారా. ఆ నవాబు ప్రతి సంవత్సరం మహావైభవంగా పీర్ల పండగ చేసేవాడు. ఆ ఉత్సవాలు చూడ్డానికి దేశ దేశాల నుంచి రాజకుమారులు, కవులు, గాయకులు, శిల్పులు వచ్చేవాళ్ళు. వచ్చి తమ తమ విద్యలను చూపి నవాబు వద్ద బహుమతులు పొందు పొందుతుండేవాళ్ళు. ఒక ఏడు ఆ ఉత్సవాలకు ఒక ముసలి శిల్పి వచ్చారు. ఇద్దరు శిల్పులు ఆడే బొమ్మలు, పాడే బొమ్మలు, ఇంకా రకరకాల ప్రతిమలు తెస్తే ముసలి తాత ఒక కొయ్య బొమ్మ గుర్రాన్ని పట్టుకొచ్చాడు. తాతను చూడగానే తాతిమ్మ శిల్పులకు ఎక్కడలేని నవ్వు వచ్చింది. ఈ గుర్రాన్ని నువ్వే చేశావా తాతయ్య అని అడిగాడు ఒక శిల్పి. భలే గుర్రం తాతయ్య, ఎంతకిస్తావు అని వెక్కిరించాడు మరొక శిల్పి. ఏమి గుర్రం మనుకున్నావేమిరా, ఇది దేవతా గుర్రం అన్నాడు మరొక శిల్పి. వాళ్లతో నీకెందుకా అని దీన్ని ఎంతకిస్తావో నిజంగా చెప్పు తాతయ్య అన్నాడు నవ్వకుండా మరొక శిల్పి. తాత కోపం వచ్చింది. మీరు కొనలేరు, ఎందుకు వచ్చిన బాధ, పొండి పొండి అని కసిరాడు. నవాబు శిల్పులు తెచ్చిన బొమ్మలు చూచి మంచివాటిని పుచ్చుకొని ఆయా శిల్పులకు తగిన బహుమానం ఇచ్చాడు. చివరికి ముసలి తాత కొయ్యగుర్రం మిగిలింది. ఏమిటి దీని విశేషం అని అడిగాడు నవాబు. ఏలిన వారు చిత్తగిస్తే మనవి చేస్తాను. ఇది ఒట్టి చూపుల గుర్రం కాదు, కీలుగుర్రం. ఇది కనుమూసి కనుతెరిచే లోపల చుక్కల్ని చూసి వస్తుంది, ఆకాశమంతు కనుక్కొస్తుంది అన్నాడు ఆ ముదివగ్గు. టబ్ టబ్, అంతా అబద్ధం, అలాంటిది భూలోకంలో ఉండదు అన్నాడు నవాబు. ఏలిన వారు అనుగ్రహిస్తే ఇప్పుడే చూపిస్తాను అన్నాడు శిల్పి. ఇక్కడికి పది కోసుల దూరంలో చందన పర్వతం ఉంది. దాని మీద మసీదు, మసీదుకు పక్కన ఖర్జూరపు చెట్టు ఉంది. పోయి ఆ చెట్టు ఆకు పట్టుకొనిరా చూస్తాను అన్నాడు నవాబు. ముసలి శిల్పి నవాబు అనుమతి పుచ్చుకొని గుర్రం ఎక్కి ఏదో బుడుపులాగా ఉన్న మీట నొక్కాడు. గుర్రం ఆగమేఘాల మీద లేచింది. అది ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వచ్చిందో ఎవరికీ తెలియదు. నవాబు తెప్పరిల్లి చూసేసరికి ఖర్జూరపు ఆకు పుచ్చుకొని శిల్పి ఎదురుగా నుంచున్నాడు. నవాబుకి ఎలాగైనా గుర్రాన్ని సంపాదించాలనిపించింది. నీకేమి కావాలన్నా కోరి పుచ్చుకో, నాకు ఆ కీలుగుర్రం మాత్రం ఇవ్వు అన్నాడు. అయితే మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అన్నాడు శిల్పి. అంతా తెల్లబోయారు. శిల్పి మూడు కాళ్ళ ముసలి, అందులో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు. అలాంటి వాడికి చూస్తూ చూస్తూ చక్కని చుక్క పదహారేళ్ల బాలను ఎలా ఇవ్వడం? నవాబు ఆలోచించసాగాడు. నవాబు కొడుకు ఫిరోజీషా అన్నాడు, నీవు గారడీ చేసేవాడివో లేక ఆ గుర్రానికి ఆ శక్తి ఉందో తెలియదు. అసలు ఇతరులు ఎక్కితే పోదేమో, నిజం తేల్చుకుంటే ఎలా తీసుకోవడం, నేను పరీక్షిస్తా అని ఫిరోజీషా ఏకాఏకి వెళ్ళి కీలుగుర్రం ఎక్కి మీట నొక్కాడు.
అది రివ్వున లేచి చూస్తుండగానే మబ్బులోకి మాయమైంది. నవాబు అతని బలకం తెల్లబోయి చూస్తున్నారు. ఇంత సాహసం జరుగుతుందని ఎవరూ అనుకోలేదు. ఫిరోజీషా తిరిగి వస్తాడని ఎదురుచూస్తూ కూర్చున్నారు. మధ్యాహ్నమైంది. ఆచూకీ లేదు. సాయంత్రం అయింది. అయిపు లేదు. పొద్దుగూకింది. ఆనవాలు లేదు. నవాబుకి పట్టరాని కోపం వచ్చింది. శిల్పి ఆ గుర్రాన్ని తేకపోతే తనకు కొడుకు తన కొడుకిలా అయ్యేవాడు కాదుగా. వీడిని తీసుకెళ్లి జైల్లో పడేయండి, తర్వాత చూద్దాము అన్నాడు. నవాబు శిల్పిని తీసుకెళ్లి భటుల జైల్లో తోశారు. ఇక ఫిరోజీషా ఆ కీలుగుర్రం మీద వాయువేగంతో పైకి లేచాడు. ఆ వేగానికి అతనికి భయం కలిగింది. తాను ఎంత ఎత్తున ఉన్నానోనని కిందకు చూచాడు. మనుషులు కనిపించలా, చెట్లు కనిపించలా, తన తోట కనిపించలా, తన కోట కనిపించలా. చందనగిరి మాత్రం చిన్న పుట్టలాగా కనిపించింది. దానితో అతని కళ్ళు తిరిగాయి. గుర్రం జూలు గట్టిగా పట్టుకున్నాడు. అది ఆక్కుండా పైకి పోతూ ఉంది. ఫిరోజీషాకు పెద్దలు తలుపుకొచ్చారు. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. రోజూ తనతో ఆడుతూ పాడుతూ ఉండే చెల్లెలు జ్ఞాపకం వచ్చింది. స్నేహితులు జ్ఞాపకం వచ్చారు. అతనికి భయం మరీ ఎక్కువైంది. కళ్ళు మరీ గట్టిగా మూసుకున్నాడు. గుర్రం వాయు మనోవేగంతో పోతూనే ఉంది. ఇలా కొంతసేపు పోగా పోగా ఫిరోజీషాకు జడుపు తగ్గింది. గుర్రం కిందకి దించడం ఎలాగా అని ఆలోచించాడు. ఎక్కడో దానికి మరొక మూట ఉండి తీరాలనుకున్నాడు. జూలులో వెతికాడు. కనిపించలా. జీను పక్కన చీలలు తిప్పి చూచాడు. లాభం లేకపోయింది. చివరికి విసుగెత్తి దాని రెండు చెవులు పట్టుకున్నాడు. గుర్రం వేగం తగ్గి మెల్లగా కిందకి దిగసాగింది. అప్పటికి తన ప్రాణాలు కుదుటపడ్డాయి. గుర్రపు చెవులు రెండు ఇంకా గట్టిగా వెనుకకు లాగాడు. చుర్రున అది కిందకు దిగసాగింది. అలా దిగి దిగి చివరికి ఒక ఏడు అంతస్తుల మేడ మీద వాలింది. అప్పటికి బాగా పొద్దుపోయింది. పట్టణమంతా మాటుమణిగి ఉంది. ఫిరోజీషా మెట్లు దిగి ఏదో అంతస్తు లోపలికి వెళ్ళాడు. అతనికి చక్కని సంగీతం వినిపించింది. ఆ శబ్దాన్ని బట్టి వెళ్ళాడు. మరకత మాణిక్యాలతో దగదగా మెరుస్తూ ఉంది ఆ ఒక్క పెద్ద గది. లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక హంసతూలికా తల్పం మీద రాజకుమార్తె పండుకొని ఉంది. ఆమె చుట్టూ చెలికత్తెలు పండుకొని నిద్రపోతున్నారు. ఫిరోజీషా తన కళ్ళను తాను నమ్మలేకపోయాడు. కలగంటున్నానేమో అనుకున్నాడు. తన ఒళ్ళు తాను గిచ్చుకున్నాడు. బాధ తెలుస్తూనే ఉంది. అప్పుడు అదంతా నిజమని అనుకున్నాడు. మళ్ళీ ఒకసారి రాజకుమార్తె వంక చూచాడు. చుక్కల మధ్య చంద్రుడిలాగా ఉంది. బంగారపు జుట్టు తలతలా మెరుస్తూ ఉంది. మెల్లగా వెళ్ళి ఆ జుట్టు మెల్లగా తాకాడు. రాజపుత్రి కళ్ళు విప్పి అతన్ని చూచింది. ఫిరోజీషా ఆమెను పక్కకు తీసుకువెళ్ళి తన కథంతా చెప్పాడు. తనతో పర్షియాకు వచ్చి తనను పెండ్లాడవలసిందని ప్రార్థించాడు. వంగరాజపుత్రి కూడా అతన్ని ప్రేమించింది. రెండో వారికి చెప్పకుండా అతని వెంట బయలుదేరింది. ఇద్దరూ కీలుగుర్రమెక్కి పర్షియాలో తమ పట్టణమందు వాలారు. మేళతాళాలు బాజా భజంత్రీలు లేకుండా కొత్త పెండ్లి కూతురును అంతఃపురం తీసుకుని వెళ్ళడానికి ఫిరోజీషా మనసు ఒప్పుకోలేదు. రాజపుత్రికకు ఇప్పుడే వస్తానని చెప్పి ఆమెను గుర్రాన్ని అక్కడ తోటలోని బంగ్లాలో దింపి అక్కడే ఒక్కడే ఇంటికి వచ్చాడు. నవాబు సంతోషానికి మేరలేకపోయింది. వెంటనే శిల్పిని విడుదల చేయించాడు. రాజపుత్రిని తీసుకురావడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఆ సంగతంతా శిల్పి విన్నాడు. గుట్టు చప్పుడు కాకుండా రాజకుమారి దగ్గరికి వెళ్ళి మిమ్ము ఈ గుర్రం మీద అంతఃపురానికి తీసుకొని రమ్మన్నారు అన్నాడు. ఆమె నమ్మి కీలుగుర్రమెక్కి అతని వెనుక కూర్చుంది. శిల్పం మీట నొక్కాడు. గుర్రం రివ్వున లేచిపోయింది. మేళతాళాలతో రాజపుత్రికి ఎదుర్కోలు ఇవ్వడానికి వచ్చిన పరివారం జరిగిన మోసం తెలుసుకున్నది. ఆ మార్ ఆ వార్త విని ఫిరోజీషా దిగులు పడ్డాడు. రాజపుత్రి లేక తాను బ్రతకడం కల్లా అనుకున్నాడు. ఎలాగైనా ఆమెను తిరిగి తీసుకురావాలని కాలినడకన బయలుదేరాడు. శిల్పి ఎక్కిన గుర్రం పోయి పోయి గ్రీసు దేశంలో ఒక మైదానం మీద దిగింది. రాజకుమారి శిల్పి చేత మోసం పోయానని తెలుసుకొని ఏడవసాగింది. ఆ ఏడుపు వేటకు వచ్చిన గ్రీసురాజు చెవుల పడ్డది. అప్పుడు చప్పున వచ్చి జరిగిన మోసం రాజపుత్రి వల్ల విని శిల్పి తల నరికివేశాడు. గ్రీసు రాజును కూడా వంగరాజపుత్రి మీద ప్రేమ ఏర్పడింది. ఇది ఏమాత్రం ఆమెకి ఇష్టం లేదు. రాజు బలాత్కారం నుంచి తప్పుకోవడానికి పిచ్చి ఎత్తినట్లు నటించసాగింది. దగ్గరికి వచ్చే వాళ్ళని రక్కేది, పీకేది. రాజు ఎంతో చిన్నబోయాడు. ఆమె పిచ్చి కుదర్చడానికి ఎందరో వైద్యుల్ని పిలిపించాడు. ఎన్నో మందులు ఇప్పించాడు. లాభం లేకపోయింది. నిజమైన పిచ్చి అయితే అసలు కుదరడానికి. ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా అక్కడ పర్షియాలో కాలినడకన బయలుదేరిన ఫిరోజీషా ఊర్లు దాటాడు, ఊకాలు దాటాడు. చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి దాటాడు. ఎక్కడా తన రాజపుత్రి జాడ కనిపించలేదు. ఏరులు దాటాడు, నదులు దాటాడు, గుట్టలెక్కాడు, మిట్టలెక్కాడు. చివరికి గ్రీసురాజు పట్నం చేరుకున్నాడు. అక్కడ రాజపుత్రి సంగతి విన్నాడు. ఫిరోజీషా వైద్యుని వేషంతో రాజకుమారి దగ్గరికి వెళ్ళి, నాకు బూచి వైద్యం తెలుసు, ఈమె పిచ్చి కుదురుస్తానన్నాడు. రాజు సంతోషించి అతన్ని అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. రాజా, ఈ అమ్మాయికి ఒక కీలుగుర్రం మూలాన ఈ వ్యాధి కలిగింది. ఈమె నా గుర్రం మీద ఎక్కించి చుట్టూ గిగ్గిల ధూపం వేయాలి, మంత్రాలు చదవాలి. అప్పుడు కానీ ఈ వ్యాధి పూర్తిగా పోదు. పది ఏళ్ళు గడువిస్తే కీలుగుర్రం చేస్తాను అన్నాడు ఫిరోజీషా. ఈ భాగ్యానికి పది సంవత్సరాలు ఎందుకు, మన దగ్గర ఒక కీలుగుర్రం ఉన్నది, దానితో చికిత్స చేయి అన్నాడు. ఫిరోజీషా పాచిక పారింది. రాజకుమారిని కీలుగుర్రం ఎక్కించి చుట్టూ దట్టంగా గుగ్గిల ధూపం వేయించాడు. ఆ పొగతెరలో తాను కూడా కీలుగుర్రంపై ఎక్కాడు, మీట నొక్కాడు. వాయువేగంతో కీలుగుర్రం ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఫిరోజీషా బెంగాలు రాకుమారితో క్షేమంగా ఇంటికి వచ్చి చేరాడు. వారిద్దరికీ వైభవంగా పెండ్లి జరిగింది. పెండ్లి నాటి రాత్రి బెంగాలు రాకుమారి కీలుగుర్రాన్ని తగలబెట్టించింది. దానితో వాళ్ళ కష్టాలు తీరిపోయాయి. హాయిగా రాజ్యం ఏలుకుంటూ నూరేళ్లు బ్రతికారు.